రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉత్తర కొరియాలో పర్యటించారు. ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ ఆహ్వానం మేరకు ఆ దేశానికి వెళ్లారు. ప్యాంగ్యాంగ్ విమానాశ్రయానికి స్వయంగా వెళ్లిన కిమ్ పుతిన్కు ఆహ్వానం పలికారు. అనంతరం ప్యాంగ్యాంగ్లో నిర్వహించిన కార్యక్రమంలో పుతిన్, కిమ్ పాల్గొన్నారు. ఇరు దేశాల మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేసేందుకు ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఉక్రెయిన్తో సంఘర్షణ నేపథ్యంలో రష్యాకు తమ మద్దతు ఉంటుందని కిమ్ తెలిపారు. అయితే అది ఏ విధమైన మద్దతు అనేది స్పష్టంగా వెల్లడించలేదు. ఉక్రెయిన్తో యుద్ధంలో తమ పాలసీలకు ఉత్తర కొరియా మద్దతు ప్రకటించడంపై కిమ్కు పుతిన్ ధన్యవాదాలు తెలిపారు. ఉక్రెయిన్తో యుద్ధంలో తమకు ఆయుధాలను పంపాలని కిమ్ను పుతిన్ కోరినట్టు తెలుస్తోంది. దీనికి బదులుగా ఉత్తర కొరియాకు ఆర్థికంగా, సాంకేతికంగా రష్యా సాయం చేయనున్నట్టు సమాచారం. అణ్వాయుధాలు, క్షిపణి పరీక్షలతో నిత్యం శత్రు దేశాలను కవ్వించే ఉత్తర కొరియా చేతికి అత్యాధునిక సాంకేతికత అందించే మరింత ప్రమాదమని పశ్చిమ దేశాల్లో ఆందోళన నెలకొంది.